నమస్కారం. InterLink ప్రాజెక్ట్ భవిష్యత్తు ఏంటి? టోకెన్ లిస్టింగ్ సంగతేంటి? ఇలా కమ్యూనిటీలో చాలా ప్రశ్నలున్నాయి కదా. వీటన్నింటికీ సమాధానమిచ్చేందుకే InterLink కోఫౌండర్ KV గారు టెన్ డేస్ ఆఫ్ InterLink పేరుతో ఒక సిరీస్ ద్వారా నేరుగా కమ్యూనిటీతో మాట్లాడారు. సో ఈరోజు మనం KV గారి మాటల్లోంచి వాళ్ళ స్ట్రాటజీ ఏంటో డీకోడ్ చేద్దాం. అసలు InterLink ప్రయాణం ఎటువైపు వెళ్తుందో క్లియర్గా అర్థం చేసుకుందాం.
సరే, మనం ఈరోజు ఏం చూడబోతున్నామంటే, ముందుగా two thousand twenty five road మ్యాప్లో ఎంతవరకు వచ్చారో చూద్దాం. ఆ తర్వాత ఇంత టఫ్ మార్కెట్లో కూడా InterLink ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉందో తెలుసుకుందాం. ఇక అందరి హాట్ టాపిక్ టోకెన్ లిస్టింగ్ గురించి, అలాగే బర్నింగ్ పాలసీ వెనుకుండ లాజిక్స్ ఏంటో కూడా చర్చిద్దాం. ఫైనల్గా InterLink ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఓకే, ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. Twenty twenty five progress report అంటే కేవలం మాటలు చెప్పడమే కాదు, చెప్పింది ఎంతవరకు చేసి చూపించారు, ఆ రోడ్ మ్యాప్ నుండి రియాలిటీకి ఎంత దగ్గరగా వచ్చారో ఇప్పుడు చూద్దాం.
చూడండి, స్వయంగా KV గారే అన్నారు, మనం ఏం ప్లాన్ చేశాం, ఎంత సాధించాం, ఇంకా ఏం చేయాలో చూద్దామని. ఈ ట్రాన్స్పరెన్సీ అంటే ఈ పారదర్శకతే కదా ఏ ప్రాజెక్ట్కైనా చాలా ముఖ్యం.
వాళ్ళ ప్రోగ్రెస్ చూడండి, చాలా ఇంప్రెసివ్గా ఉంది. కోర్ ప్రాడక్ట్స్ దాదాపుగా రెడీ అయిపోయాయి. యూజర్ బేసేమో ఫైవ్ మిలియన్లకు దగ్గర్లో ఉంది. అంతేకాదు, వీసాతో పార్ట్నర్షిప్ కూడా సెక్యూర్ చేసుకున్నారు. అంటే టీం చెప్పింది చెప్పినట్టు డెలివర్ చేస్తోందన్నమాట.
వంద పదమూడు. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే NIST A I bench మార్క్లో InterLink కొత్త ర్యాంక్. ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే వాళ్లు పోటీ పడుతుంది శాంసంగ్, యాపిల్ లాంటి టెక్ జైంట్స్తో. ఇది వాళ్ల టెక్నాలజీ స్ట్రెంగ్త్ని క్లియర్గా చూపిస్తుంది.
ఇక్కడితో అయిపోలేదు. వాళ్ళు రోడ్ మ్యాప్లో చెప్పనివి కూడా చేసి చూపించారు. గూగుల్, అమెజాన్ లాంటి పెద్ద కంపెనీల నుండి సపోర్ట్ తెచ్చుకోవడం, రెండు వేల మందికి పైగా అంబాసిడర్స్తో ఒక గ్లోబల్ నెట్వర్క్ను క్రియేట్ చేయడం. అంటే ప్రామిస్ చేసిన దానికంటే ఎక్కువ డెలివర్ చేస్తున్నారన్నమాట.
సరే, ఇంత ప్రోగ్రెస్ ఎలా సాధ్యమైంది? దీని వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? కేవలం హార్డ్వర్క్ మాత్రమే కాదు, వాళ్లకున్నొక స్ట్రాంగ్ ఫిలాసఫీ. ఇంత టఫ్ మార్కెట్లో కూడా ఇంటర్లింక్ని ముందుకు నడిపిస్తున్న ఆ ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
KV గారు చాలా సింపుల్గా, క్లియర్గా చెప్పారు. ఫోకస్ అంటే డిస్ట్రాక్షన్స్కి నో చెప్పడం. వాళ్ళు టోకన్లు అమ్మడం, ఎన్ఎఫ్టీలు లాంచ్ చేయడం, అనవసరమైన పార్ట్నర్షిప్స్ లాంటివి చేయట్లేదు. వాళ్ల పూర్తి ఫోకస్ ప్రోడక్ట్ బిల్డ్ చేయడంపైనే ఉంది. అంటే వాళ్ళు హైప్ని కాదు, వాల్యూని క్రియేట్ చేస్తున్నారు.
ఒక్కసారి ఆలోచించండి, మార్కెట్ పడిపోతున్నప్పుడు చాలా ప్రాజెక్టులు సైలెంట్ అయిపోయాయి. కానీ InterLink ఏం చేసిందో చూడండి. బయట జరుగుతున్న ఆ గందరగోళాన్ని, ఆ నాయిస్ని అస్సలు పట్టించుకోకుండా సైలెంట్గా ప్రొడక్ట్ను ఇంకా పర్ఫెక్ట్గా చేయడంపై, కమ్యూనిటీని బిల్డ్ చేయడంపై కాన్సంట్రేట్ చేసింది. బహుశా ఇదే వాళ్ల సక్సెస్ సీక్రెట్.
ఈ ప్రోగ్రెస్ని మనమొకసారి పెద్ద చిత్రంలో చూద్దాం. బిట్కాయిన్కి ఈ స్థాయికి రావడానికి పదిహేడు ఏళ్లు పట్టింది, Ethereumకి పన్నెండేళ్లు. కానీ InterLink కేవలం తొమ్మిది నెలల్లో ఇంత సాధించింది. ఇది వాళ్ల స్పీడ్కి, డెడికేషన్కి ఒక పెద్ద నిదర్శనం.
ఓకే, అంతా బావుంది. కానీ అందరి మైండ్లోనూ ఉన్న ఆ ఒక్క ప్రశ్న, టోకన్ లిస్టింగ్ ఎప్పుడు? వెయిట్, ఇది కేవలం ఒక డిలే కాదు. దీని వెనక ఒక చాలా పెద్ద స్ట్రాటజీ ఉంది. కొన్ని లాభనష్టాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం.
అవును, అందరూ అడుగుతున్నది ఇదే, ఇప్పుడే టోకెన్ను ఎందుకు లిస్ట్ చేయకూడదు? ఇది చాలా వ్యాలిడ్ క్వశ్చన్. దీనికి సమాధానం తెలుసుకోవడం చాలా అవసరం.
ఇక్కడ వాళ్ల ముందు రెండు దారులున్నాయి. ఒకటి ఈజీ రూట్, అంటే వేరే వాళ్ల బ్లాక్ చైన్ మీద టోకెన్ని త్వరగా లిస్ట్ చేసేయడం. కాని దానివల్ల టోకెన్కి పెద్దగా యూజ్ ఉండదు. రెండోది కష్టమైన సరైన రూట్, అంటే కొంచెం టైం తీసుకుని సొంతంగా ఒక Layer 1 Blockchain ని కట్టడం. ఇది వాళ్లకంటూ ఒక బలమైన పునాది వేసుకోవడంలాంటిది. InterLink ఈ రెండో దారినే ఎంచుకుంది, ఎందుకంటే లాంగ్ టర్మ్లో అసలైన వాల్యూ ఇచ్చేది ఇదే.
KV గారు చెప్పిన ఈ అనాలజీ ఎంత బాగుందో చూడండి. సహజంగా పెరిగే చెట్టు బలవంతంగా పళ్ళు కాయించిన చెట్టు కన్నా ఎప్పుడూ బలంగా ఉంటుంది. ఇక్కడ InterLink కూడా అంతే. హడావుడిగా పళ్ళు కాయించాలని చూడట్లేదు, ఒక బలమైన ఏళ్ల తరబడి నిలిచే చెట్టును పెంచుతోంది.
సరే, listing గురించి క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మరో కాంట్రవర్షియల్ టాపిక్, అదే బర్నింగ్. ఇది డిసిప్లిన్కి, నెట్వర్క్ గ్రోత్కి మధ్య ఒక సున్నితమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. అసలు ఈ డిబేట్ ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ విషయంలో రెండు వాదనలున్నాయి. రెండు కరెక్టే అనిపిస్తాయి. ఒకవైపు యాక్టివ్గా, డిసిప్లిన్గా ఉన్నవాళ్ల కష్టాన్ని కాపాడాలి. మరోవైపు అనారోగ్యం, పని ఒత్తిడి లాంటి నిజజీవిత సమస్యల వల్ల యాక్టివ్గా ఉండలేని వాళ్లకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి. మరి రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి?
ముందుగా బర్నింగ్ ఎందుకు అవసరం అనే వాదన చూద్దాం. ఇది కన్సిస్టెంట్గా కంట్రిబ్యూట్ చేసేవాళ్లని ప్రొటెక్ట్ చేస్తుంది, నెట్వర్క్లో అనవసరమైన బాట్స్ని తొలగిస్తుంది, ఇంకా నెట్వర్క్ని ఎప్పుడూ యాక్టివ్గా ఉంచుతుంది. అందుకే చాలామంది యాక్టివ్ యూజర్లు దీనికి సపోర్ట్ చేస్తారు.
కానీ దీనికి ఇంకో కోణం కూడా ఉంది. ఈ బర్నింగ్ సిస్టమ్ వల్ల ఏవో కారణాల వల్ల యాక్టివ్గా ఉండలేకపోయిన వాళ్ళు తిరిగి రావడానికి ఇష్టపడరు. ఇది ఒక రకంగా వాళ్లను శిక్షించినట్టు అవుతుంది. ఇది లాంగ్ రన్లో ప్రాజెక్ట్ ఎదుగుదలకు మంచిది కాదు.
ఈ సమస్యకు ఒక సొల్యూషన్గా రికవరీ మెకానిజంని ప్రపోజ్ చేశారు. అంటే బర్న్ అయిన టోకెన్స్ని మళ్లీ కన్సిస్టెంట్గా యాక్టివ్గా ఉండటం ద్వారా తిరిగి సంపాదించుకోవచ్చు. ఇది శిక్షించడం కాదు, మళ్లీ నిరూపించుకోవడానికి ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వడం అన్నమాట.
ఓకే, ఇప్పటి వరకు మనం progress, philosophy, listing strategy, burning debate ఇలా చాలా విషయాలు చూశాం. వీటన్నిటినే బట్టి చూస్తే InterLink ఫ్యూచర్ జర్నీ ఎలా ఉండబోతోంది? ఈ మొత్తం సిరీస్ నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ మెసేజ్ ఏంటి?
ఈ మొత్తం సిరీస్లో KV గారు చెప్పాలనుకున్న ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, InterLink అనేది షార్ట్ టర్మ్ హైప్ కోసం పరుగులు తీయట్లేదు. అది ఒక లాంగ్ టర్మ్ సస్టైనబుల్ వాల్యూ కోసం బలమైన పునాది వేస్తోంది. ఎందుకంటే పునాది ఎంత బలంగా ఉంటే దానిమీద కట్టే భవిష్యత్తు కూడా అంతే బలంగా ఉంటుంది.
ఒకవేళ InterLink జర్నీని ఇంకా దగ్గరగా ఫాలో అవ్వాలనుకుంటే, లేదా బ్లాక్ చైన్, వెబ్ త్రీ గురించి ఇంకా లోతుగా నేర్చుకోవాలనుకుంటే, Wealthy Labs three point O చూడండి. అక్కడ మీకు మరిన్ని అప్డేట్స్, మంచి అనాలసిస్ దొరుకుతాయి. చివరగా ఒక ప్రశ్న. అన్నీ ఇన్స్టెంట్గా జరిగిపోవాలి, అంతా హైప్ మీదే నడుస్తున్న ఈ ప్రపంచంలో ఓపికతో, ఫండమెంటల్స్ మీద ఫోకస్ చేస్తూ ఒక ప్రాజెక్ట్ నిజంగా సక్సెస్ అవగలదా? InterLink ప్రయాణం దీనికి ఒక సమాధానం అవుతుందేమో చూడాలి. ఆలోచించండి.